హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో అయితే సండే రోజు ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు తీసిన వ్లాగ్ అండి. చెన్నై కన్వెన్షన్ హాల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫర్నిచర్ ఎగ్జిబిషన్ నడుస్తోంది. మా ఇంట్లో ఉన్న ఐటమ్స్ కూడా తీసుకుంటానన్నమాట అప్పుడప్పుడు. సో మా ఇంట్లో కార్డ్స్ అయినా అలాగే ఎలక్ట్రానిక్స్ కూడా పెడుతూ ఉంటారు, టీవీలు పెడుతూ ఉంటారు. బట్ ఓన్లీ ఫర్నిచర్ అని మాత్రమే ఉంది. ఈ రూట్లో వెళ్తూ ఉంటే చూసామన్నమాట. ఇది వరకు మన తెలుగు పేపర్ వేయించుకునే వాళ్ళము. సో అందులో పాంప్లెంట్ లాగా పెట్టించేవాళ్ళు అనమాట ఎప్పుడైనా ఎగ్జిబిషన్ నడుస్తుంటే. బట్ ఇప్పుడైతే న్యూస్ పేపర్ ఇంగ్లీష్ది వేయించుకుంటున్నాం కాబట్టి అందులో రావట్లేదు, అందుకే తెలియదు అనమాట. మేము ఇక్కడికి రాక కూడా చాలా ఇయర్స్ అయిపోయింది. ఎగ్జిబిషన్లో ఇక్కడ ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందన్నమాట. ఫర్నిచర్ అయినా అలాగే ఫ్రిడ్జ్లు, ఏసీలు అవి కూడా పెట్టుంటారు. బాగుంటుందన్నమాట ఎగ్జిబిషన్. యాక్చువల్లీ మనకి హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్లో పెట్టే వస్తువులు కొన్ని కొన్ని ఒక్కోసారి పెడతారు, అలాగా బాగుంటుంది. డ్రెస్సెస్ అయినా జ్యువెలరీ అయినా చెప్పులైనా అలా వెరైటీగా ఉంటాయన్నమాట. బట్ అలా ఉంటుందేమో అనేసి అనుకున్నాను. యాక్చువల్లీ మెన్షన్ చేశారు డ్రెస్సెస్, శారీస్, ఫర్నిచర్ అన్నట్టు. బట్ చూద్దాంలే, చాలా డేస్ అయిపోయింది కదా ఇలా రాక అని చెప్పి వచ్చాము. హాల్ని చెన్నై ట్రేడ్ సెంటర్ అని కూడా అంటారండి. గేట్ ఎంట్రీ అయ్యామో లేదో ఫుల్ వర్షము. యాక్చువల్లీ కన్వెన్షన్ హాల్ చాలా బాగుంటుంది, అంటే చాలా పెద్దదన్నమాట. అలా చూసుకుంటూ ఇక్కడి వరకు వచ్చాము. యాక్చువల్లీ కాలు నొప్పులకైతే ఇది చాలా వర్క్ అవుద్దండి. బట్ కాస్ట్ అయితే విపరీతంగా చెప్పాడు, 25,000 అంట. నాకు అవసరమా ఇది అంత కాస్ట్? నేను యాక్చువల్గా 3,000 to 5,000 వరకు ఉంటుందేమో అని అనుకున్నాను. బట్ అంత కాస్ట్ చెప్పేసరికి వద్దులే అనేసి అనుకున్నాము. బట్ బుక్స్ అంట టెడ్డీ ధనుష్ అటామిక్ హ్యాబిట్స్ చాలా రోజుల నుంచి చూస్తున్నారట. అదొకటి, ఇంకో బుక్ కూడా ఏదో చూపించారు. ఈ 2 బుక్స్ కావాలి అన్నారనమాట. సరే వాళ్ళు పడుకునే ముందు ఒకసారి ఈ బుక్స్ చదువుకుంటారు. సో ఇదే చెప్పాను కదా, ఇది ఒక బుక్. ఇవి రెండు కావాలి అన్నారు. సో వాళ్ళు 1000 రూపీస్కి 3 బుక్స్ అన్నారు. బట్ ఒక బుక్కే తీసుకున్నారులేండి. ఒకరు ధనుష్ కంప్లీట్ చేసిన తర్వాత టెడ్డీ చదువుతుంది, లేకపోతే ధనుష్ ఖాళీ ఉన్నప్పుడు టెడ్డీ అయినా చదువుతుంది అనమాట. వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తే నేను మధ్యాహ్నం టైంలో అలా చదువుకుంటాను. ముందు చెప్తారు పిల్లలు ఏ బుక్ బాగుంటుంది అని, దాన్ని బట్టి ఫాలో అయిపోయి చదువుతాను. నాకు ఇష్టమే.
ఇక టెడ్డీ ఇది ఒకటి కొన్నదనమాట బొమ్మ. ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే పైకి వెళ్ళిపోయి మళ్ళీ కింద పడుతూ ఉంటుంది. అడిగింది కదా అని చెప్పి తీసిచ్చాను. ఇక ఫర్నిచర్ అంతా చూశాను కానీ యాక్చువల్లీ నేను వెళ్ళింది ఒక చిన్న స్టూల్ కోసం వెళ్ళాము ఫర్నిచర్ షాప్కి. అందులో వెరైటీ వెరైటీగా ఉంటాయి కదా, ఏదో ఒకటి మంచిగా పిక్ చేసుకోవచ్చు అని చెప్పి వెళ్ళాం. కానీ అసలు అలాంటి ఐటమ్సే లేవు. అన్నీ సోఫాలు, కార్డ్స్, అలాగే టీవీ వాల్ యూనిట్స్ అలా ఉన్నాయన్నమాట. సరే చూసేసి సరదాగా చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పి వచ్చాము. నాకు ఎగ్జిబిషన్స్ చూడడం చాలా ఇంట్రెస్ట్. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చేసి వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళు చేసిన వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ పెడుతూ ఉంటారు కదా. కార్డ్స్ అయినా అలాగే సోఫాలైనా డైనింగ్ టేబుల్స్, మనకు తెలుస్తుంది అనమాట ఎప్పుడెప్పుడు ఏంటి ట్రెండ్ బయట అని చెప్పి. సరే చూసేసి వచ్చాము. యాక్చువల్గా స్టూల్ అని చెప్పాను కదా, అది పెద్ద స్టోరీ. యాక్చువల్గా వాటర్ can వేయించుకుంటాం కదా, క్యాన్ పెట్టడానికి అని చెప్పి నేను బ్యాంబూ స్టిక్తో తయారు చేసిన చిన్న కొంచెం హైట్ తక్కువలో ఉన్న చైర్ ఉందన్నమాట. దాని మీద పెడితే వాటర్ బబుల్ అంతా ఎందుకో లీక్ అవుతూ ఉంది వాటర్. దానివల్ల అదంతా నానిపోయిందనమాట వుడ్. మార్నింగ్ చూసేసరికి అంతా తడి తడిగా ఉంది, అందుకని తీసి బయట పెట్టేశాను. ఎప్పుడు సడన్గా ఇరిగిపోయినా ఎందుకులే అని చెప్పి. సో ఆ క్యాన్ పెట్టుకోవడం కోసం చిన్న స్టూల్ కోసం వెళ్ళామన్నమాట. ఫుల్ వర్షం పడుతూ ఉంది. సరే టెర్రస్ మీదకి వెళ్ళేసి వద్దాం అని చెప్పి వెళ్ళొచ్చామండి. వచ్చిన తర్వాత ఈవినింగ్ డిన్నర్ కమ్ స్నాక్స్ అనుకోండి, ఎర్లీగానే డిన్నర్ చేసేస్తాం కాబట్టి ఈరోజు నేను డిన్నర్ కోసం పావు బాజీ చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. రెసిపీ అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది కదా. ముందుగా ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం నూనె అలాగే బటర్ వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. అవి వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనము ముందు వెజిటేబుల్స్ అయితే చిన్న చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. క్యాప్సికమ్ వేసుకుంటున్నాను ఇక్కడ నేను, అలాగే పచ్చి బఠానీ. కుక్కర్లో ఆలుగడ్డ ఉడికించి పక్కనైతే పెట్టుకున్నానండి. విజిల్స్ కూడా వచ్చాయి, ఒక 4 విజిల్స్. విజిల్స్ తీసి స్మాష్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట, ముందుగా చెప్తున్నాను మీకు. అలాగే టమాటోస్ కూడా ఒక 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. అండ్ ఇందులోకే యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడైతే.
నేను ఇక్కడ పచ్చి బఠానీ తీసుకున్నానండి. మీరు డ్రై బఠానీ తీసుకున్నా కూడా నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. అందుకే పచ్చి బఠానీ ఉంటే బెటర్, మనకు ఈజీగా అయిపోతాయన్నమాట ఇలాంటి రెసిపీస్. మళ్ళీ వాటిని ఉడికించాలన్నా చాలా టైం పడుతుంది కదా, అదే పచ్చి బఠానీ అనుకోండి త్వరగా కుక్ అవుతాయి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. వెజిటేబుల్స్ వేగుతూ ఉన్నాయి కదా, ఈలోపు పొటాటో తీసి పీల్ చేసి పెట్టుకొని ఇలా స్మాష్ చేస్తున్నాను అనమాట. భలే వేడిగా ఉంది, ఇప్పుడే తీసాను కుక్కర్లో నుంచి. సరే ఫోక్తో ఇలా అంటూ ఉన్నా అనమాట, స్ప్రెడ్ చేస్తే త్వరగా ఆరిపోతుంది కదా అని చెప్పి. అలాగే ఇవి మగ్గాయి కదా, ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయిన తర్వాత ఆలుగడ్డ కూడా స్మాష్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఒక ఆలుగడ్డ అయితే సరిపోతుందండి. మనం తీసుకున్న పావును బట్టి బాజీని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి సాల్ట్, తగినంత కారం, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నాను. మేతి ఫ్లేవర్ వల్ల పావు బాజీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో కావాలంటే మీరు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. అండ్ మనము కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీకు కుక్కర్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకున్నానండి. మీ దగ్గర పావు బాజీ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ రెట్టింపు అవుతుంది. ఇందులోకి కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకున్నాను. బటర్ని కొంచెం మిడిల్లో అలా కరిగిస్తూ ఉన్నాను అనమాట, త్వరగా మెల్ట్ అయిపోతుంది కదా అని. పాలు యాడ్ చేయడం వల్ల కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది బాజీ. సో అందుకని కొంచెం వాటర్ వేసి కలుపుతూ ఉండాలి. కోసం కొంచెం కొత్తిమీర వేసి 10 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇప్పుడు స్మాషర్ ఉంటే తీసుకొని స్మాష్ చేయాలన్నమాట. మెత్తగా ఇలా స్మాష్ చేస్తున్నాను. పచ్చి బఠానీ అలాగే అక్కడక్కడ టమాటో ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, అండ్ క్యాప్సికమ్ కూడా వేసున్నాము. సో అందుకని ఇలా స్మాషర్తో స్మాష్ చేస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ వేడివేడిగా పొయ్యి మంట స్లోగా పెట్టుకొని ఇలా చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు బాజీ చాలా సాఫ్ట్గా అయింది కదా, ఇందులోకి ఒక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుందండి. హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే పిండాను, ఇంకొక చెక్క అలాగే పక్కన పెట్టానన్నమాట. ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేయడమే.
వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈలోపు పావు కూడా బటర్ వేసి నీట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇవి మనకు బేకరీస్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ దొరుకుతాయండి ప్యాకెట్స్. తీసుకొచ్చుకొని మనం ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలాసార్లు చేస్తూ ఉంటానన్నమాట పిల్లల కోసం, బట్ మీతో షేర్ చేసుకోవడం అయితే ఇప్పటికైంది నాకు. ఇలా అటు ఇటు బటర్ అనేది అప్లై చేసి 4 సైడ్స్ మంచిగా రోస్ట్ చేయాలన్నమాట. కొంచెం పచ్చివాసన అది పోయే వరకు. చూసారు కదా, చాలా క్రిస్పీగా మనము బటర్తో అటు ఇటు కాల్చుకోవడమే. ఇలా పావు బాజీ రెడీ చేసుకున్నాం కదా, సర్వ్ చేయడమేనండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వాటర్ వేస్తూ ఉంటే థిక్ అవుతూ ఉంటుంది, బట్ ఇంకా సరిపోతుంది అనమాట ఈ కన్సిస్టెన్సీ. కొంచెం లూజ్ అయినా పర్వాలేదు, నేనైతే ఇక ఈ కన్సిస్టెన్సీతో ఆపేసాను కదా. పైన కొంచెం కొత్తిమీర చల్లేసి ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని అలాగే లెమన్ పిండుకుంటూ తింటే ఉంటుంది అసలు ఎంత యమ్మీగా ఉంటుందో. కొంచెము బటర్ కూడా యాడ్ చేసుకోండి బాజీలో, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఆనియన్స్ అలా కొంచెం బాజీ మీద కొన్ని ఆనియన్స్ ముక్కలు వేసి అలాగే ఆనియన్స్ కూడా చిన్న ముక్కలుగా చేసి పక్కన ఉంచాను అనమాట. మనకి స్ట్రీట్ స్టైల్ పావు బాజీ లాగా చేసుకోవచ్చు, ఇంట్లోనే హ్యాపీగా తినొచ్చు అనమాట. చూసారు కదండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకొని ఎమ్మీ ఎమ్మీగా పిల్లలకు పెట్టొచ్చు. డిన్నర్ లాగా కూడా మనం తినేయచ్చు అనమాట. చాలా హెవీ అయిపోతుంది. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్స్ రూపంలో నా వరకు షేర్ చేయండి. ఓకేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో రేపు నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.